అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఫీజు reimbursement సంబంధించి అదిరిపోయే అప్డేట్ రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం వారు ఇన్ని వేల కోట్ల రూపాయలను మనకు మంజూరైతే చేయడం జరిగింది. మరి మనం డిలే చేయకుండా పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. విద్యార్థులకు ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. విద్యా సంవత్సరం ముగింపు దశకు చేరుకున్న తరుణంలో విద్యా సంస్థల నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న విద్యార్థులకు ఊరటనిస్తూ ఓ కీలక పథకానికి సంబంధించి ఆరు వందల కోట్ల బకాయిల్ని ప్రభుత్వం అయితే విడుదలైతే చేసింది. త్వరలో మరో విడతగా నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆలోపు విద్యార్థుల్ని ఇబ్బంది పెడితే ఊరుకోబోమని విద్యా సంస్థల్ని ప్రభుత్వం వారైతే మనకు హెచ్చరించడమే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో విద్యార్థులకు చెల్లించాల్సిన fee reimbursement నిధులు బకాయిలు భారీగా పేరుకుపోయాయని, దీంతో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఉన్న fee reimbursement బకాయిల్లో ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో విద్యార్థులు తమ ఫీజుల్ని స్కూల్స్, కాలేజీలకు చెల్లించేందుకు వీలైతే కలిగింది. ఇప్పటికే ఆయా విద్యా సంస్థలు ఫీజు చెల్లించలేదన్న కారణంతో విద్యార్థులకు పలు చోట్ల హాల్ టికెట్లు కూడా ఇవ్వనే లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆరు వందల కోట్ల నిధుల్ని fee reimbursement పథకం కింద విడుదలైతే చేసింది. త్వరలో మరో నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే విడుదల చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఇక దశల వారీగా బకాయిలను చెల్లిస్తామని విద్యా సంస్థలకు ఏపీ ప్రభుత్వం స్పష్టమైతే చేసింది. కాబట్టి సో ఫీజుల కోసం విద్యార్థులపై ఒత్తిడి తీసుకురావద్దని, హాల్ టికెట్లు నిలిపివేస్తే చర్యలు తప్పవని హెచ్చరికలు కూడా జారీ చేసింది. దీంతో విద్యార్థులకు ఊరట దక్కినట్లయింది. తాజాగా శాసన మండలిలో వైసీపీ సభ్యులు విద్యార్థుల fee reimbursement బకాయిలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి సమాధానంగా వైసీపీ హయాంలో నాలుగు వేల రెండు వందల కోట్లు fee reimbursement బకాయిలు పెట్టారని విద్యామంత్రి లోకేష్ అయితే తెలిపారు. వీటన్నిటిని చెల్లించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు సభా సాక్షిగా హామీ ఇస్తున్నట్లు లోకేష్ గారు చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఈ నిధులు విడుదల చేసినట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క అమౌంట్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు సో మంజూరైతే అవబోతున్నాయి. అంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు మనకైతే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా కాలేజీ వారి